Hi friends, good afternoon. Today మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చూపిస్తారండి. Friday కదా, Friday అనమాట ఇవాళ, అందుకనే నో నాన్ వెజ్. ఇది వచ్చేసి టమాట పప్పు. గట్టిగా పెట్టను, ఇలా పలసగానే పెడతాను నేను పప్పు. ఇంకా దీంట్లో కాంబినేషను ఇవన్నీ సల్ల మిరపకాయలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు. గుమ్మడి వడియాలును ఈ పిండి వడియాలు ఎలా పెట్టానో ఏంటో యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఇంకా మాగే పచ్చడి సమ్మర్ స్పెషల్. ఇంకా వేడివేడిగా రైస్. ఇవి మా ఇంట్లో స్పెషల్. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.